Srivallabha spiritual వేదిక ప్రేక్షకులకు ఒక సూచన. ఫోన్ ద్వారా సంప్రదించదలిచిన వారు ఏ రోజైనా మధ్యాహ్నం 2-5 మధ్య మాత్రమే ఫోన్ చేయండి. ఇతర సమయాలలో ఫోన్లో మాట్లాడడం సాధ్యం కాదు.
శ్రీ గురుచరణ కమలేభ్యో నమః. Srivallabha Spiritual వేదికకు స్వాగతం. మనందరి జీవితాల్లో ఒక విపరీతమైన బాధను కలిగిస్తున్నది అప్పులు. ఈ అప్పులు తీరడానికి రకరకాల మార్గాలు గతంలో చెప్పి ఉన్నాం. ఇప్పుడు మరొక మార్గం బ్రహ్మాండ పురాణంలో శుక్రాచార్యుడు చెప్పిన ఒక మార్గం. ఇది గణపతికి సంబంధించిన స్తోత్ర మార్గం. దానిని ఇప్పుడు మీకు అందించబోతున్నాను. ఆ స్తోత్రంలోకి వెళ్లే ముందు ఎప్పట్లాగే ఒక భగవద్గీత శ్లోకాన్ని అనుసంధానం చేసుకుందాం. ఆ తరువాత ఆ స్తోత్రము దాని వివరాల్లోకి వెళ్దాం. ఇప్పుడు ఆ భగవద్గీత శ్లోకాన్ని అందుకోండి. మనఃప్రసాద సౌమ్యత్వం మౌనమాత్మ వినిగ్రహ ఆత్మసంశుద్ధిరిత్యేతత్తపో మానసముచ్యతే. మనఃప్రసాద సౌమ్యత్వం మౌనమాత్మ వినిగ్రహ ఆత్మసంశుద్ధిరిత్యేతత్తపో మానసముచ్యతే. మనస్సులో ప్రశాంతత, మృదుత్వం, మౌనం, నిగ్రహంగా ఉండడం, ఆలోచనలు మనస్సులో కూడా పరిశుద్ధత, వీటిని మనస్సుకి సంబంధించిన తపస్సు అంటారు అని శ్రీకృష్ణ భగవానుడు మనకు చెప్పాడు భగవద్గీతలో. మనం గత వీడియోలో వాక్కుకి సంబంధించిన తపస్సు గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు మనస్సుకి సంబంధించిన తపస్సు గురించి చెప్తున్నాడు. మనస్సు ఎప్పుడు ప్రశాంతంగా ఉంచుకోవడం, మృదువుగా ఉండడం, మన ప్రవర్తనలో కానీ మన భావాల్లో కానీ మృదుత్వం ఉండడం, మౌనంగా ఉండడం, ఆత్మ వినిగ్రహ మనల్ని మనం నిగ్రహించుకోవడం, ఇవన్నీ కూడా మనస్సుకి సంబంధించిన తపస్సు అని భగవానుడు చెప్తున్నాడు. ఇప్పుడు మనం మన అసలు విషయంలోకి వెళ్దాం. దీనిని శ్రీ రుణ విమోచక మహాగణపతి స్తోత్రం అంటారు. ఇది బ్రహ్మాండ పురాణంలో ఉంది. శుక్రాచార్యుడు చేసిన స్తోత్రం. ఈ స్తోత్రాన్ని సంధ్యాకాలాలలో పారాయణ చేయాలి.
ఎన్నిసార్లు చేయాలి అన్నది ఈ స్తోత్రంలో లేదు. కానీ గతంలో కొంతమంది చేత చేయించినప్పుడు ప్రతిరోజు కూడా 8 సార్లు సంధ్యాకాలాల్లో ప్రతిరోజు 8 సార్లు పారాయణ చేయడం వల్ల ఈ రుణ బాధల నుంచి బయటపడ్డారు అన్నది అనుభవంలోకి వచ్చిన విషయం. దీనికి కాలపరిమితి ఉందా అంటే శుక్రుడు చెప్పిన మాట ఏమిటంటే, ఇలాగ సంధ్యాకాలాల్లో ఈ పారాయణ చేయడం వల్ల, ఈ స్తోత్రాన్ని పారాయణ చేయడం వల్ల 6 నెలలలోగా రుణాల నుంచి విముక్తులవుతారు అని ఈ స్తోత్రంలో ఉంటుంది. కనుక ఈ స్తోత్రాన్ని ఈ రుణ బాధలతో పీడింపబడుతున్న వారందరూ కూడా అవలంబిస్తారు, ఆచరిస్తారు అని ఆశిస్తున్నాం. దీనిలో గణపతి అనేక స్వరూపాల్లో కనిపిస్తాడు. ఎర్రని రంగులో కనిపిస్తాడు, పసుపు రంగులో కనిపిస్తాడు, ధూమ్రవర్ణం ఒక పొగ వంటి రంగులో కనిపిస్తాడు. ఇలాగ రకరకాల రూపాల్లో కనిపిస్తాడు. ఏ రూపానికి ఆ రూపంలో రక్తవర్ణంలో కనిపించినప్పుడు రక్తగంధ అనులేపనాలు అంటే ఎర్రచందనపు అనులేపనం, ఎర్రటి పుష్పాలను ప్రీతి, ఇలాంటివన్నీ ఉంటాయి. అలాగే పీతవర్ణంలో కనిపించినప్పుడు, పసుపు రంగులో కనిపించినప్పుడు పసుపు రంగు గంధాల అనులేపనం, పసుపు రంగు పూలతో పూజ, ఇట్లాంటివి ఉంటాయి. ఇలాగ ఒక్కొక్క రూపంలో మనకి ఈ గణపతి ఇందులో దర్శనమిస్తాడు. మీరు ఏ రూపంలో అంటే ఏ వర్ణంలో ఏ రంగులో ఉపాసించినా అనే మాట పెద్ద మాట, ఏ రంగులో ఉన్న గణపతిని ఆరాధించినా ఈ స్తోత్ర పారాయణం వల్ల 6 నెలల్లో రుణముక్తులవుతారు అన్నది స్తోత్రంలో ఉన్న విషయం. ఇప్పుడు ఆ స్తోత్రాన్ని అందుకోండి. శ్రీ రుణ విమోచన మహాగణపతి స్తోత్రం. అస్య శ్రీ రుణ విమోచన మహాగణపతి స్తోత్రస్య శుక్రాచార్య ఋషి అనుష్టుప్ ఛందః శ్రీ రుణమోచక మహాగణపతిర్దేవత మమ రుణమోచన మహాగణపతి ప్రసాద సిద్ధ్యర్థే జపే వినియోగ. ఇది వినియోగం. తరువాత ధ్యానం. రక్తాంగం రక్తవస్త్రం శతకుసుమగణైః పూజితం రక్తగంధై క్షీరాబ్ధౌ రత్నపీఠే సురతరు విమలే రత్నసింహాసనస్థం దోర్భిః పాశాంకుశేష్టాభయధరమతులం చంద్రమౌళిం త్రినేత్రం ధ్యాయేత్ శాంత్యర్థమీశం గణపతిమమలం శ్రీసమేతం ప్రసన్నం. ఇది ధ్యానం. ఇక స్తోత్రం. స్మరామి దేవదేవేశం వక్రతుండం మహాబలం షడక్షరం కృపాసింధుం నమామి రుణముక్తయే. స్మరామి దేవదేవేశం వక్రతుండం మహాబలం షడక్షరం కృపాసింధుం నమామి రుణముక్తయే.
ఏకాక్షరం ఏకదంతమేకం బ్రహ్మ సనాతనం ఏకమేవాద్వితీయం చ నమామి రుణముక్తయే. ఏకాక్షరం ఏకదంతమేకం బ్రహ్మ సనాతనం ఏకమేవాద్వితీయం చ నమామి రుణముక్తయే. మహాగణపతిం దేవం మహాసత్వం మహాబలం మహావిఘ్నహరం శంభో నమామి రుణముక్తయే. మహాగణపతిం దేవం మహాసత్వం మహాబలం మహావిఘ్నహరం శంభో నమామి రుణముక్తయే. కృష్ణాంబరం కృష్ణవర్ణం కృష్ణగంధానులేపనం కృష్ణసర్పోపవీతం చ నమామి రుణముక్తయే. కృష్ణాంబరం కృష్ణవర్ణం కృష్ణగంధానులేపనం కృష్ణసర్పోపవీతం చ నమామి రుణముక్తయే. రక్తాంబరం రక్తవర్ణం రక్తగంధానులేపనం రక్తపుష్పప్రియం దేవం నమామి రుణముక్తయే. రక్తాంబరం రక్తవర్ణం రక్తగంధానులేపనం రక్తపుష్పప్రియం దేవం నమామి రుణముక్తయే. పీతాంబరం పీతవర్ణం పీతగంధానులేపనం పీతపుష్పప్రియం దేవం నమామి రుణముక్తయే. పీతాంబరం పీతవర్ణం పీతగంధానులేపనం పీతపుష్పప్రియం దేవం నమామి రుణముక్తయే. ధూమ్రాంబరం ధూమ్రవర్ణం ధూమ్రగంధానులేపనం హోమధూమప్రియం దేవం నమామి రుణముక్తయే. ధూమ్రాంబరం ధూమ్రవర్ణం ధూమ్రగంధానులేపనం హోమధూమప్రియం దేవం నమామి రుణముక్తయే. ఫాలనేత్రం ఫాలచంద్రం పాశంకుశధరం విభుం చామరాలంకృతం దేవం నమామి రుణముక్తయే. ఫాలనేత్రం ఫాలచంద్రం పాశాంకుశధరం విభుం చామరాలంకృతం దేవం నమామి రుణముక్తయే. ఇదం తృణహరస్తోత్రం సంధ్యాయాం యః పఠేన్నరః షణ్మాసాభ్యంతరేణైవ రుణముక్తో భవిష్యతి. ఇదం తృణహరం స్తోత్రం సంధ్యాయాం యః పఠేన్నరః షణ్మాసాభ్యంతరేణైవ రుణముక్తో భవిష్యతి. ఇది శ్రీ బ్రహ్మాండ పురాణే శ్రీ రుణ విమోచన మహాగణపతి స్తోత్రం సంపూర్ణం. ఇది స్తోత్రం. ఈ స్తోత్రం పాఠం PDF రూపంలో ఆ లింక్ వీడియో క్రింద అందిస్తాను. దాన్ని డౌన్లోడ్ చేసుకుని మీరు పారాయణ చేసుకోవచ్చు. కనుక అప్పుల బాధతోటి బాధపడుతున్న వారు ఈ స్తోత్రాన్ని అవలంబిస్తారని ఆశిస్తున్నాను. మరొక విషయం కూడా ప్రస్తావించాలి. మనం మొదటి నుంచే కూడా అనేక మంత్ర సాధనల మీద దృష్టి కేంద్రీకరించి ఈ వీడియోలు చేసుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు స్తోత్రాలను కూడా అందిస్తున్నాం. అందువల్ల చాలామంది మిత్రులు మంత్ర సాధనల గురించి కూడా చెప్పండి అని అడుగుతున్నారు. కనుక ఇక ముందు స్తోత్రాలు, మంత్ర సాధనలు ఈ రెండూ కూడా ఈ మన Srivallabha spiritual యూట్యూబ్ ఛానల్ ద్వారా అందరికీ అందిస్తాము. స్వస్తి.